ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మన కస్టమరు మన సబ్స్క్రైబర్ అనమాట. అన్న వచ్చేసి హరీష్ అన్న. ఇతను వచ్చేసి నేరడు అనమాట. గత ఈ బండికి వచ్చేసి అప్పి సిటీ బండికి గత వారం కింద మనం బోర్ చేసాం. ఈ బండి అను ఇంకో బండి తీసుకొచ్చిన అనమాట. అతను వచ్చేసి ఇతను ఈ సాహిబ్ గారు, వీళ్ళిద్దరు కలిసి తీసుకొచ్చారన్నమాట ఇవాళ మన దగ్గరకు బోర్ చేయడానికి. అయితే ఇప్పుడు ఈ బండి సెట్ అయిందిలే కానీ, ఈ పక్కన వచ్చిన సాహిబ్ గారి బండి సెట్ అయిందిలే కానీ, ఇంజన్ రెండు ఇంజన్లు చేస్తే ఈ పక్కన ఉన్న సాహిబ్ గారి ఇంజన్ సెట్ అయిందిలే కానీ మన హరీష్ అన్న బండి వచ్చేసి కొద్దిగా తేడా వచ్చిందనమాట. అదేంటంటే మన అన్న వచ్చేసి చింతకాంటు ఖమ్మం తోలుతారన్నమాట బండి అనేది. అయితే వస్తా వస్తా మధ్యలో టక్ టక్ అని సౌండ్ వచ్చేసి ఇంజన్ ఆగిందంట ఖమ్మంలో బస్ స్టాండ్ దగ్గర. అయితే సౌండ్ వస్తుందని ఆగిపోతే మనకి ఫోన్ చేస్తే స్టార్ట్ కావట్లేదంట, వచ్చేసి కట్టరమ్మని చెప్పి తీసుకొచ్చాడు. ఇప్పుడు దీనికి ఏమైందనేది చూసి మనం దీనికి ప్రాబ్లం అనేది సెట్ చేద్దాం. ఇంకోటి వచ్చేసి ఏంటంటే చాలామందికి డౌట్ ఉంటుంది అనమాట. మనం ఇంజన్లు అనేది చేస్తే ఒకవేళ ఇంజన్ అయినా కానీ గేర్ బాక్స్ అయినా కానీ ఏ పని అయినా కానీ చేస్తే వర్క్ అనేది ఒకవేళ అది ఏమైనా ప్రాబ్లం ఏమైనా వస్తే లేదా సెట్ కాకపోతే కస్టమర్ని మనం ఎలా రిసీవ్ తీసుకుంటాం, ప్లస్ దానికి ఏమైనా వారంటీ ఏమైనా ఇస్తామా లేదా అనేది మీరు ఈ యొక్క వీడియోలో చూద్దరు. కానీ వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ దీనికి మనం ఏమైంది ప్రాబ్లం అనేది వచ్చి వస్తా వస్తా బండి తక్కువ సౌండ్ వచ్చిందంట. ఈ సౌండ్ ఎందుకు వచ్చింది, ఏం ప్రాబ్లం వచ్చింది అనేది చూద్దాం ఫస్ట్.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, హెడ్ ఓపెన్ చేసి చూస్తే లోపల హెడ్ వాల్కి వచ్చే గైడ్ అనేది స్లివ్ అనేది ఊడిపోయింది అనమాట. గైడ్ కూడా లోపల పగిలిపోయింది. యువతల సైడు పర్లేదు బాగానే ఉంది, యువతల ఇది ఒక్కటే ఊడిపోయింది అనమాట లెఫ్ట్లోది. లోపల గైడ్ కూడా పగిలిపోయింది, క్రాక్ వచ్చిపోయింది. ఇది చేసి చూసారుగా కొన్నాళ్ళే అనమాట. కూలింగ్ కూడా పాపం ఓన్లీ ఒక రోజు ఎత్తిపోయింది ఆయన. హెడ్ వాల్స్ బాగానే ఉన్నాయి కానీ గైడ్ ఒకటే పోయింది. ఇప్పుడు పిస్టన్ చెక్ చేద్దాం. పిస్టన్ వస్తే కొద్దిగా కూడా డ్యామేజ్ కాలేదనమాట. ఇది మాత్రం చాలా లక్ అనుకోవచ్చు మన వాళ్ళది, బోర్ అనేది డ్యామేజ్ కాలేదు.
ఫౌండరీ వాళ్ళు మరి ఇది ఎలా తేడా వచ్చిందని తెలియదు కానీ ఫౌండరీ వాళ్ళు మన వాళ్ళు ఏమన్నారంటే ఫౌండరీలో వర్కర్లు చేశారని చెప్తున్నారు అనమాట, మేసీలు కాకుండా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మేసీ అని చెప్తున్నట్లు మేస్త్రి దగ్గర పంపిస్తే పొద్దున ఫోన్ చేసి మేసీ అని చెప్తున్నట్టు ఇది లోపల వచ్చేసి మొత్తం బాడీ లూజ్ అయిందని చెప్పేసి స్లీవ్ అనేది ఆగట్లేదు లూజ్ అయ్యని చెప్పి చెప్పిండనమాట. ఇప్పుడు దీన్ని మొత్తానికి తీసి పక్కన పెట్టేసాను. ప్రాబ్లం ఏంటంటే మన మెకానిక్ ట్రబుల్ కాదనమాట, అవతల సైడ్ నుండి వచ్చింది, ఫౌండరీ సైడ్ నుండి. ఇప్పుడు దీన్ని మన వాళ్ళు మళ్ళీ దీన్ని సెట్ చేస్తే వర్క్ అవ్వదని చెప్పారన్నమాట, సెట్ కాదని చెప్పారన్నమాట. అయితే కొత్త తీసుకొచ్చారు మన వాళ్ళు ఇప్పుడు. ఓకే, అది వచ్చేసి కొత్త హెడ్ అనమాట. వీటిని మనం మొత్తం ఓపెన్ చేసి దానికి ఉన్న పార్ట్స్ మొత్తం దీనికి ఎక్కించి బండికి ఎక్కించి స్టార్ట్ చేసి బీటింగ్ ఎలా ఉందో విందాం. ఓకే, ఆ తర్వాత మాట్లాడదాం తదిమది.
ఓకే ఫ్రెండ్స్, ఇది కొత్త హెడ్ అనమాట, గ్రేవ్స్ కంపెనీది. దీన్ని మొత్తం కూడా మనం ఓపెన్ చేసేసి నీట్గా కవర్ మొత్తం తీసేసి బోల్ట్ ఫిట్టింగ్ చేద్దాం.
ఇందులో వచ్చి కిట్లు బోల్ట్ అనమాట.
ఇప్పుడు ఇవన్నీ తిరిగి వేసి సెటప్ చేద్దాం. ఓకే, హెడ్ మొత్తం కూడా సెటప్ అయిపోయింది. ఇప్పుడు దీన్నిగా బండికి ఎక్కించి బండి స్టార్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, హెడ్ ఫిట్టింగ్ అయిపోయింది మొత్తం కూడా సెట్ చేసిన. ఒకసారి చూద్దాం ఎలా ఉందనేది. చేసరా సీల్ హెడ్ ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి మొత్తం డీజిల్ పైపులతో మొత్తం సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు బండి స్టార్ట్ చేసి చూద్దాం. స్టార్ట్ చేయను. నోట్లే బండి, నోట్లే. ఓకే, స్టార్ట్ అయిపోయింది. ఇంజిన్ ఆపరా. ఓకే, ఇంజిన్ స్టార్ట్ అయింది. బీటింగ్ కూడా మనం ఎప్పుడు పెట్టే బీటింగ్ లెక్కనే పెట్టాను అనమాట. అన్న బీటింగ్ నచ్చిందనే ఓకేనా?
వీడి బాగుంది.
మొన్న సాటిస్ఫైడా వచ్చేందుకు? మన కస్టమర్ బండి వచ్చేసి మొన్న మనం ఇంజిన్ చేసినప్పుడు చేసిన తర్వాత ఒక రోజు తిరిగి ఖమ్మంలో వీళ్ళు ఖమ్మం టు చింతకాని తోలుతారన్నమాట auto అనేది. అయితే ఖమ్మంలో ఆగిపోయిందంట. ఆగిపోతే బండి వచ్చేసి కటకట సౌండ్ వచ్చేసి ఆగిపోయిందంట. ఖమ్మం బస్ స్టాండ్ నుండి, బస్ స్టాండ్ ఆగిపోతే బస్ స్టాండ్ నుండి తర్వాత కాలువడ్డు మెకానిక్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు ఈరోజు శనివారం వచ్చేసి శనివారం కుదరదు ఇవాళ, రేపు ఆదివారం, రేపు నుంచి షాప్లో పెట్టి ఎల్లుండి చేద్దామని చెప్పేసి చెప్పారంట. నాకు అన్నోళ్ళు ఫోన్ చేశారు. నేను ఎక్కడైతే షాప్ దగ్గర పెట్టారో అక్కడ నుండి వైరా ఎమర్జెన్సీ తీసుకురావాలన్నా కంపల్సరీ నేనే చేయాల్సింది అని చెప్పేసి చెప్పిన. అన్న కూడా సర్లే అన్నాడు. అక్కడ నుండి ఖమ్మం నుండి మళ్ళీ వైరా మన షాప్ దగ్గరికి కట్టుకొచ్చారు. నిన్న సండే కాబట్టి ఇవాళ మండే కాబట్టి ఇవాళ మండే హెడ్ బీక్స్ చూస్తే ఇలా అయిందనమాట. నేను ఎప్పుడైనా కానీ మనం ఏమైనా పనులు చేస్తే తేడా అనేది 90% రాదు, తేడా రాదులే. కానీ ఒకవేళ వస్తే మాత్రం నేను కంపల్సరీగా ఆ బండి మళ్ళీ మన షాప్ దగ్గర రప్పించి మళ్ళీ దాన్ని తిరిగి కండిషన్లో చేస్తాను అనమాట. మనకెందుకులే ఎట్టయితే అయిందిగా అని చెప్పేసి ఇంకా అలా వదిలిపెట్టడం అనేది ఉండదు మన విషయంలో మాత్రం. కంపల్సరీ నేనే మన దగ్గరికే రావాలి, నేనే సెట్ చేయాలి, నేనే దాన్ని మళ్ళీ కండిషన్లో తిరిగి చేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే మన దగ్గరికి వస్తే మనం ఏమైనా పనులు చేస్తే ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఏమైనా చేస్తే ఒకవేళ ఏమైనా ఫెయిల్ అయితే వారంటీ ఉంటుందా లేదా అని చెప్పేసి అనుకుంటారన్నమాట. మన దగ్గరికి వస్తే ఎప్పుడైనా కానీ నేను ఇంజన్ చేస్తే మాత్రం ఒకవేళ ఏమైనా సెట్ కాకపోతే ఏమైనా ప్రాబ్లం వస్తే నేను 90% చేసి మళ్ళీ దానికి రూపాయి కూడా తీసుకోనమాట.
ప్రాబ్లం అయితే
పార్ట్స్ విషయంలో కూడా 90% డిక్రీజ్ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క డౌట్ అనేది చాలా మందికి ఉంటుంది కాబట్టి నేను చేసిన. ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడైనా ఎవరి బండి అయినా చేస్తే ఒకళ్ళు చేసిన 10 రోజులకు 20 రోజులకో నెలకు అట్లా ఏమైనా తేడా వస్తే మాత్రం కంపల్సరీగా మన దగ్గరికి తీస్తారని నేనే సెట్ చేసి పంపిస్తాను అనమాట. అది ఎవరి ప్రాబ్లం అయినా కానీ, ఎందుకంటే ఇంజన్ చేసేది అసలు నేనే కాబట్టి నేను సెట్ చేసి పెడతా. ఒకవేళ ఇప్పుడు ఫౌండరీ ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళ ప్రాబ్లం, ఇప్పుడు ఈ బండికి వచ్చేసి హెడ్ ప్రాబ్లం కాబట్టి అది ఫౌండరీ వాళ్ళ వర్క్ అనమాట. వాళ్ళు తేడా చేశారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే కొద్దిగా సెట్ చేసి ఇచ్చారన్నమాట. అంటే వేరే హెడ్ ఇచ్చినా కానీ కొద్దిగా డిస్కౌంట్ అనేది ఇచ్చారన్నమాట. అలాగే ఇంకోటి ఏంటంటే ఒకవేళ పంపు నాలుగు ఏమైనా చేసిన అనుకో, ఒకవేళ ఇప్పుడు మనం ఇంజన్ చేసినప్పుడు చెప్పిన కదా ఇందాల, ఒక ఇంజన్ చేస్తే పంపు నాలుగు ఒక మెకానిక్ చేస్తారు, ఒక మెకానిక్ పని ఉంటుంది, అందులో పంపు నాలుగు పని ఉంటుంది, తర్వాత ఫౌండరీ పని ఉంటుంది అనమాట. ఇంకోటి పార్ట్స్ అనమాట. ఈ మూడిట్లో నాది కాకుండా ఆ మూడిట్లో ఏది వచ్చినా కానీ మళ్ళీ వాళ్ళకి నేను ఫోన్ చేసి మళ్ళీ కొద్దిగా సెట్ చేయడం అనేది జరిగింది అనమాట. మనకెందుకులే అని చెప్పేసి ఆ డ్రైవర్ ట్రబుల్ అని చెప్పేసి డ్రైవర్ల మీద దోసేయడం, ఎవరు మళ్ళీ పంపునాల వాళ్ళ మీద దోసేయడం అనేది ఉండదన్నమాట. ఎందుకంటే అసలు పునాది ఉండేది మంది అనమాట, అసలు చేయి ఉండేది మంది కాబట్టి మనమే దాన్ని ఏమైనా కానీ సెట్ చేసి పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.